కన్యా రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి బుధుడు. బుధగ్రహం అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యాపారంలో, వ్యవహారంలో అనుకూలమైన ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం కలిగి సుఖంగా ఉండాలంటే ఏమి చెయ్యాలి, దానికి పరిష్కారం ఏమిటి అనే విషయాన్ని తర్వాత తెలుసుకుందాం. ఈ రాశి వారికి చంద్రుని యొక్క స్థితి అనుకూలంగా ఉన్నందున మానసికమైనటువంటి యొక్క ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి మంచి ప్రశాంతత ఏర్పడగలదు. వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. చంద్రుని వలన మనశ్శాంతి కలిగి ఉంటారు. విద్యార్థులకు ఈరోజు మంచి బలమైనటువంటి ఒక గ్రహస్థితి అనేది కలిగి ఉంది. మరియు ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఈరోజు మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. ఉద్యోగంలో ఉన్నటువంటి వారికి అధికారుల వలన ఆదరణ ఏర్పడి మంచి స్థానం ఏర్పడేటువంటి యొక్క గ్రహస్థితి అనేది కలిగి ఉంది. మరియు రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అధికమైనటువంటి ధన రాబడి కలిగి ఉంటారు. మరియు వృత్తి, వ్యవసాయ, వాణిజ్య రంగంలో మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. మరియు సినీ, రాజకీయ రంగం వారికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. మరియు విదేశాలలో ఉన్నవారికి అనగా France, America, Dubai, Australia, Indonesia ఇత్యాది నగరాలలో నివసించే వారికి మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్.